హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఇక్కడ ఏ వంటకం చూపెడుతున్నానో తెలుసా అండి? తెలంగాణలో చాలా ఫేమస్, ఏ చిన్న అకేషన్ జరిగినా తప్పకుండా చేసుకునే Bagara rice అండి. ఇక్కడైతే నేను బాస్మతి రైస్ తీసుకోవట్లేదు, ఇవి మా పంట బియ్యం అండి. చాలా పాత బియ్యం, అంటే ఒక రెండు సంవత్సరాల క్రితం బియ్యం అండి. ఈ బియ్యంతో నేను ఇప్పుడు Bagara rice చేస్తున్నాను. ఇది చాలా సింపుల్ ప్రాసెస్, నేను మీకు చూపెడతాను. ఏంటంటే ఈ మధ్యలో రెస్టారెంట్లో చూస్తున్నారు కదండి, దీంట్లో బల్లి వచ్చింది, ఈ ఫుడ్ చాలా పాడైపోయింది అని అలా చూపెడుతున్నారు కదా. అలా కాకుండా మనము ఇంట్లో చేసుకొని అంటే చాలా బాగుంటుందండి ఈ రైస్. చికెన్కి కానీ మటన్కి కానీ నాన్ వెజ్కి బాగుంటుంది. ఇక్కడైతే నేను కేజీన్నర బియ్యం తీసుకునేసి దాన్ని శుభ్రపరచుకున్నానండి. పరుచుకొని ఆ తర్వాత వీటిని నీట్గా వాటర్తో కడిగేసుకున్నాను. ఇది మనము ఈ రైస్కి మనము ఈ బియ్యంని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలండి. తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకున్నా అండి, ఎందుకంటే కేజీన్నర బియ్యం కాబట్టి మనకు ఆల్మోస్ట్ ఒక మూడు కేజీల బియ్యం అంటే రైస్ పట్టే విధంగా ఉండాలి ఆ బౌలు. ఇక్కడ నేనైతే ఒక స్టీల్ గిన్నె పెద్దది తీసుకొనేసి మూడు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి తీసుకున్నానండి. చూడండి, ఇవన్నీ కూడా మసాలా దినుసులు వేసుకోవాలండి. నేను చాలా తక్కువగా వేస్తున్నాను, మీ ఇష్టం, కావాలంటే మీరు ఇంకొంచెం పెంచి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేడయ్యాక దీన్ని బగారాకు అంటారు కదండి, ఒక రెండు ఆకులు తీసుకున్నానండి. ఇక్కడ త్రీ కేజీస్ రైస్ అవుతుంది మీకు ఉడికాక. అంటే నేను కేజీన్నర బియ్యం తీసుకున్నాను. దానికి నేను రెండు మిడిల్ సైజ్ ఆనియన్స్ని కట్ చేసి వేసుకున్నాను. వీటన్నింటిని మనం కలుపుకోవాలండి. దీంట్లో పుదీనా ఆకు, ఇది చాలా మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, ఖచ్చితంగా వేసుకోవాల్సింది. ఒక నాలుగు పచ్చిమిర్చి, వీటన్నింటిని కలుపుకున్నాక కొంచెం ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలండి. ఏ వంటలోనైనా మర్చిపోకుండా వేసుకునే ఒక ఐటెం ఉంది కదండి, అదే అండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒక చిన్న స్పూన్ వేసుకోవాలండి. దీనివల్ల మనకు ఈ రైస్కి మంచి టేస్ట్, అంతేకాకుండా మంచి స్మెల్ కూడా వస్తుందండి.
ఇలా మనకు ఈ ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ కూడా ఇలా దగ్గరగా రావాలి అని అంటే ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయ్యాక ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే మనము కర్రీలో కూడా వేసుకుంటాము, కానీ రైస్లో కూడా వేసుకోవాలండి. ఇంకా అంతేకాకుండా ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నా కూడా వట్టి రైస్ కూడా తినేస్తారండి. సో ఇలా ఇవన్నీ కూడా ఫ్రై అయ్యాక మనము ఎంత రైస్ అయితే తీసుకుంటాము అంటే, ఇప్పుడు for example one glass of rice తీసుకున్నారనుకోండి, టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే ఇవి చాలా పాత బియ్యం అండి, ఖచ్చితంగా గ్లాస్కి రెండు గ్లాసులు వేసుకోవాల్సిందే. ఒకవేళ మీరు ఇలా పాత బియ్యం కాకుండా ఏమంటే ఈ మధ్యలోనే తీసుకున్న కోసిన బియ్యము అంటే ఒక ఆరు నెలల కిందటివి అలా అయితే మాత్రం మీరు తగ్గించి వేసుకోవాలండి. అంటే ఒక గ్లాస్ రైస్కి three by fourth glass of water, అంటే గ్లాస్కి రెండు గ్లాసులు కాకుండా ఒక గ్లాసు ముప్పావు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా వాటర్ మరిగాక మనము నానబెట్టుకుని పక్కకు పెట్టుకున్నాం కదండి రైస్, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన రైస్ని మనము ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఇంకా ఇటు తర్వాత మనం ఏ ఇంగ్రీడియంట్స్ కూడా మనం ఈ రైస్లో వేయమండి. ఇంకా నార్మల్ రైస్ లాగా మనకి ఇది కుక్ అయ్యేదాకా వెయిట్ చేయడమే అండి. నేనైతే ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడికిస్తున్నానండి. చూడండి, మనకి ఇప్పుడు ఈ రైస్ పలుకు దశలో ఉందండి. ఇంకాసేపు ఉడకాల్సిన అవసరం ఉందండి. మళ్ళీ కూడా నేను మూత పెట్టేసి ఉడికిస్తున్నానండి. చూడండి, ఇప్పుడైతే మనకు ఆల్మోస్ట్ రైస్ అయితే కుక్ అయిపోయిందండి. సో కలరింగ్ ఏజెంట్స్ అది మీ ఇష్టం అండి. కొందరు వేస్తే ఇష్టపడతారు, కొందరు ప్లెయిన్ రైసే ఇష్టపడతారు. ఇక్కడైతే నేను కొంచెం వేసుకున్నానండి. సో మూత పెట్టేసుకున్నాను, ఆల్మోస్ట్ అయిపోయిందండి.